V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు. ఏయ్ ఎవడు బే అక్కడ, ఇట్రారా చోటు. అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు.
రే అన్న పిలిస్తే రామైంది బే.
రే ఆ గన్ చూడండిరా ఎంత ముద్దొస్తుందో, ఎలా మెరుస్తుందో చూడరా.
మిలమిలా మెరిసిపోతుంది.
ఏం మెరుస్తుందిరా?
సెక్సీ పీస్ మామా,
చాలా సెక్సీగా ఉందిరా, ముట్టుకోకుండానే మూడొచ్చేస్తుంది.
ఈ అవలాన్ని తుపాకులు పిచ్చి, అవలాన్ని లపాకులు పిచ్చి.
వాష్రూమ్ వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
ఎక్కడికి రా?
నీకు దండం పెడతారా, వచ్చేంట్రా వెళ్ళిరా ప్లీజ్.
వెళ్తే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు, టైం అవుతుంది బయలుదేరాలి.
ఒరే అర్థం చేసుకోరా, మీలో ఎవరు కోటేశ్వర ప్రోగ్రామ్ లో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది, వదలరా ప్లీజ్.
ఏ ఉండు బే.
ఒరే మామ ప్లీజ్ రా, నా నాపొద్దురా, నీకు దండం పెడతాను రా. ప్రభాస్ లాంటి వాడు పడాల్సిన ఫిగర్ నాకు పడిందిరా, వదలరా.
ఒరే ఈడేంట్రా ఇంత కకృతిగాడిలో ఉన్నాడు? రేయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా?
ఒకసారి ఆ గన్తో పవన్ కళ్యాణ్లో ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా.
గన్లో బుల్లెట్లు పెట్టినావురా?
రేయ్ ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు అంత రిస్క్ అవసరమా?
I try my level best.
ఈడికి ఈపిచ్చేప్పటి నుంచిరా?
గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బట్టుకుంది దీనికి.
సార్ సార్
ఏందిరా మందేమన్నా కావాలనా?
మీ గన్నిస్తారా? ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను.
సెల్ఫీయా? అరే కుల్ఫీ గురించి వినా, బర్ఫీ గురించి వినా, ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ? అరే నీకేమన్నా తెలుసారా?
నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దానా?
ఈడు ఇజ్జత్ తీస్తున్నాడు రా.
అంటే సార్ ఫోన్కి ఒక బ్యాక్ కెమెరా, ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్. అందులో ఫ్రంట్ కెమెరాతో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్.
గట్లనా? అయితే ఓ పని చేద్దాం రా, నేను నిన్ను కాలుస్తాను, నువ్వు సెల్ఫీ తీసుకో, మస్తుగా ఉంటుంది, జిందాగీ బారి గుర్తుండిపోద్ది.
సమ్మాయింది కొడుక్కి.
ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టా?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి. కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకా అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చకపుట్టిచ్చేస్తా.
ఏమ్రా రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం?
చాలు చాలు, కొంచెం.
పర్వాలేదు. You want one more?
ఇది నీకోసం. Love you Tara.
రే లేచిందిరా, సైగ చేసింది పదరా.
రే రారా. ఎక్కడికి రా? వాళ్ళే రా.
రారా అని చెప్తాను.
రే ఎక్కడికి రా? సడన్గా ప్రోగ్రామ్ ఏంటి?
తొందరగా రారా.
అమ్మాయి ఎవరు? అరే నన్ను వదిలేరా బాబు, నీకు దండం పెడతాను.
నువ్వు ఇచ్చే పార్టీలో బోనస్ అనుకో.
నాకు ఇలాంటి పార్టీలు ఇవ్వడం రాదురా.
చేస్తుంది.
ఏంట్రా?
ఎక్కరా?
అసలు ఇంతకీ జీప్ ఎవరిది?
నువ్వు కూడా ఎక్కరా?
రేయ్, ఎక్కడికి రా చెప్పండి రా.
రే సయ్యద్ తీరా.
ఎటు తీసుకెళ్ళిపోతున్నారా? రేయ్ రేపు సాయంత్రం నా పెళ్లి మర్చిపోయారా?
పోనీ రా, తొందరగా పోనీ.
అన్నా వదిన మా పోరగాలతో చంపన్నా.
దొరికితే చంపేస్తాడు. ఏం చేద్దాం?
నిన్నెక్కడో చూశాను రా.
ఎప్పుడో మందు కొట్టినప్పుడు చూసుంటాం. మత్తులో ఉన్నప్పుడు మనకి మొహాలు గుర్తుండవుగా.
సయ్యద్ ఫ్రెండ్ కదా?
చచ్చాన్రా. అవునన్నా.
నిన్న ఆడు షాప్లోనే ఒకసారి చూశాను.
అమ్మయ్యా బతికిపోయా.
సయ్యద్ షాప్ పెట్టుకుంటానంటే అప్పించింది నేనే, నీకు కూడా కావాలని చెప్పిస్తాను.
లిఫ్ట్ ఇవ్వన్నా.
నిజంగానే గుర్తుపట్టలేదా, లేదా గుర్తుపట్టినట్టు యాక్ట్ చేస్తున్నారా?
ఏంటిది?
భయ్యా ఏంటి అఘాయిత్యం?
నీ రాసలీలలే రాజా, నిజంగా సెగ పుట్టించేశావుగా.
Good morning baby.
Good morning.
ఏంటి పది లక్షలు ఫిక్స్ చేద్దామా? రియలీ?
వాడికంత సీన్ లేదు కానీ నువ్వు కామ్గా ఉండు, నేను డీల్ చేస్తా. లుక్ బడ్డీ, సాయంత్రం ఐదు కల్లా రెండు లక్షలు కట్టి ఈ వీడియో డిలీట్ చేయించుకో. లేదంటే నెక్స్ట్ మినిటే ఇది అంతర్జాతీయంగా అంతర్జాలంలోకి వెళ్ళిపోతుంది.
అందులో నువ్వు కూడా ఉన్నావుగా.
ఓ అదా నీ కాన్ఫిడెన్స్. రే ఒకసారి ప్లే చేయి. పిచ్చి ఆలోచనలేం చేయక పోయి మ్యాటర్ పట్టుకురా.
ఒక్కసారి కాల్ చేసుకుంటాను, ఫోన్ ఇస్తారా?
క్యామ్ క్లారిటీ బాగుందని నీ ఫోన్లోనే షూట్ చేశా, అది కూడా అప్పుడే తీసుకెళ్ళు. బయలుదేరు.
ఓయ్ మిస్టర్ యూనివర్స్, కేసులు కంప్లైంట్లు అని ఎక్స్ట్రాలు ఏమైనా చేసావనుకో, ఈ వీడియోని ఫస్ట్ నీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్కే పంపిస్తా.
కర్మ. సాయంత్రం కల్లా రెండు లక్షలట. క్యాబ్ అమ్మేద్దామంటే ఫైనాన్స్లో ఉంది. అనవసరంగా పోయి పోయి ఇలా ట్రాప్లో ఇరుక్కున్నాను. మా వాళ్ళు ఏమైనా చెక్క పెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు.
రెడీ?
ఒక్కసారిగా జిందగీ ఇలా చేజారిపోయేనే ఎలా, ఒక్కసారిగా జిందగీ ఇలా అంధకారం అయ్యనే ఎలా. ఏ క్షణాన ఏమి అవునో ఎవరికైనా తెలుసునంట, ఏటికైనా ఎదురీదే లక్షణంతో సాగమంట. ఒకవైపు నిన్ను నమ్ముకున్న ప్రేమరా, మరోవైపు నిన్ను తరుముతున్న బాధరా. ఒకవైపు నిన్ను నమ్ముకున్న ప్రేమరా, మరోవైపు నిన్ను తరుముతున్న బాధరా.
Hello Vishnu.
Sorry, wrong number.
ఇది కూడా రాంగ్ నెంబరేరా?
సార్ గుర్తులేదు సార్. అల్లా కసం.
అమాయకుళ్ళ నటిస్తూ అరవై నాలుగు కళ్ళలు నా దగ్గర ఎందుకు చూపిస్తున్నావురా?
అరవై నాలుగు సార్ గుర్తొచ్చింది sir. Last number forty six కాదు సిక్స్టీ ఫోర్. జల్దీ కొట్టు జల్దీ కొట్టు జల్దీ కొట్టు. యా ఖుదా సచ్చి బోల్ రావు సార్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. లాస్ట్ నెంబర్ సిక్స్టీ ఫోర్ నువ్వు కొట్టు.
ఇది కాని రాంగ్ అయిందో నీకు లాకప్ డెత్తేరా.
అరే నువ్వు కొట్టు సార్ ముందు.
హలో ఆడితో నీకు పని ఏంటి?
విష్ణు, ఆయనకి ఫోన్ ఇవ్వా ముందు.
అదే
విషయం ఏంటో చెప్పు.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ ఎవరితో ఆయన ఎలాగా మాట్లాడతాను రా?
మహంకాళి స్టేషన్ ఎస్ఐ మహంకాళి ఇక్కడ.
ఇక్కడ నాని.
నానివా? ఈగ నానివా కొడాలి నానివా?
నాగోల్ నానిరా. కొత్తగా వచ్చావా? నా పేరు మీద ప్రతి స్టేషన్లో కేసులుంటాయి, పోయి చెక్ చేసుకో.
విష్ణు ఉన్నాడా అండి?
ఆడితో పనేంటి?
అది వాడు నాకు
సార్ చెప్పొద్దు సార్.
వాడు నాకు బాగా క్లోజ్ అండి. ఒక్కసారి ఫోన్ ఇస్తే జర మాట్లాడాలి.
వాడిని మనం కిడ్నాప్ చేసిన విషయం తెలిసి వాడి ఫ్రెండ్ ఎవడు కంప్లైంట్ చేసినట్టున్నాడు. అందుకే ఎస్ఐ ఎంక్వైరీ కోసం కాల్ చేశాడు.
రాంగ్ నెంబర్ అని చెప్పే అన్నా, చెప్పే చెప్పే.
ఇది విష్ణు నెంబర్ అని చెప్పి మిమ్మల్ని ఎవడో ఎర్రి పప్పని చేశాడు. Wrong number.
Sorry sir, మైండ్లో ఉన్న అంకెలని చెప్పింది సార్. అవి ఆగే వరకు కూర్చున్నాయి బాలం సార్. చోరుతో సార్ పెరుగు అలాగే కసం వరకు యాల్సిన సార్ కోరుతో sir.
Hello Syed.
Wrong number.
రే ప్రదీప్, నేను రా తేజాని.
గుడ్ మార్నింగ్ హెచ్డిఎఫ్సి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలం?
హెచ్డిఎఫ్సి బ్యాంకా? అర్జెంట్గా రెండు లక్షలు అప్పు కావాలండి, అరేంజ్ చేయగలరా?
మీరు ఎంప్లాయా?
కాదండి.
సారీ సార్, జాబ్ వచ్చాక కాల్ చేయండి.
ఛీ, దీనమ్మ జీవితం.
ఏంటి తమ్ముడు అంత చిరాకు పడుతున్నావు? ఎవరు ట్రై చేస్తున్నావు ఏంటి?
నా క్లోజ్ ఫ్రెండ్స్ కన్నా.
అంత క్లోజ్ అయినప్పుడు నెంబర్స్ ఎలా మర్చిపోయావు?
మొబైల్లో ఉన్నాయి కదా అని మైండ్లో పెట్టుకోలేదన్నా.
మొబైల్ ఎక్కడ పెట్టావు?
అదో పెద్ద కథలే అన్నా.
ఓ అర్థమైంది, నువ్వు ఆ బేబీ బాధితుడవే కదా. ఎంత ఫైన్ ఇస్తుంది?
అదేంటన్నా అలా ఎలా కనుక్కున్నావు?
బ్రదర్, రాత్రి ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు రేంజ్ రోవర్లా దూసుకెళ్తారు, మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు రోడ్ రోలర్లా నీళ్ళ నీరసంగా వస్తారు.
అంటే
ఇంతకుముందు ఇదే ప్లేస్లో నాకు ఫ్యామిలీ రెస్టారెంట్ ఉండేది. దాని దెబ్బకి ఫ్యామిలీ లేదు, రెస్టారెంట్ లేదు. చివరికి ఇలా కాన్బాక్స్ పెట్టుకుని దాన్ని చూస్తూ కాలక్షేపం చేస్తున్నా.
నీ అంత చూడండి నిద్రపోనే. పుట్టినరోజు అంటే చీర కొన్నా, పెళ్లి రోజు అంటే చీర కొన్నా, నిశ్చితార్థం రోజుకు చీర అంటే నీ పిండాకుడు.
వదిలే, వాడు భార్య బాధితుడులే.
ఇన్ని రోజులు అహింస హింస అంటూ నీ హింస భరించా, ఇక నా వల్ల కాదు. ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి గృహ హింస చట్టం కింద కేసు బుక్ చేసి నేను బొక్కలా ఇస్తా. రాకేశా, ఒక సీర అడిగిరా.
ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఇలాగనే ఉన్నారా, లేకపోతే నా పెళ్ళాం ఇలాగా ఉందా?
అందరూ అలాగే ఉన్నారులే బాబాయ్.
ఎవడరా వీడు, నాలా ఫేస్లో ఫీజు లేకుండా ఉన్నాడు? వడదెబ్బ తాకిందేంటి?
వడదెబ్బ కాదు బాబాయ్, నాలా జడదెబ్బ తగిలినాడు.
తమ్ముడు అస్సలు వదిలిపెట్టకూడదు ఈ ఆడోళ్ళని.
ఎవరిని సార్?
అవకాశం లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఉంటే కొందరు ఆడోళ్ళు మనకే రివర్స్ లో కడుపులు చేసేవాళ్ళు. పద స్టేషన్ కి.
పోలీస్ స్టేషన్కి వస్తున్న కొంపారిపోద్ది.
వెనకడుగు వేయొద్దు. ఈ రోజు నీకు నాకు జరిగిన అన్యాయం రేపు ఇంకొకటి జరగకూడదు. మన జీవితం సంకనాకినా పర్లే, వేరే జీవితం మాత్రం అలా కాకూడదు. రా కంప్లైంట్ ఇద్దా.
నేను రాను.
ఇంతకీ ఇటెక్కడి నుంచి వస్తున్నారన్నా?
తగిలిన దెబ్బలకి కేసరి వెళ్ళి కట్లు కట్టించుకొని వస్తున్నాం.
అయినా చూడ్డానికి పొడుగ్గా పొడుగ్గా అలా ఉన్నారు, మిమ్మల్ని కొట్టింది ఎవరన్నా?
అది అన్న ఒక అమ్మాయిని గెలుకుతుంటే.
ఎందుకురా కట్టుకథలు చెప్తావు?
నువ్వు నిజాలు చెప్పన్నా.
కొంతమంది కుర్రాళ్ళు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేయబోతుండగా మనం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి
ఓ నెక్స్ట్
ఆ కుర్రాళ్ళ చేత
అదే వాళ్ళ చేతులు విరిచి బ్లడ్ వచ్చేలా కొట్టేసరికి కొడుకులు కంటికి కనిపించకుండా పారిపోయారు.
మీరు వాళ్ళని కొడితే మరి మీకు దెబ్బలు తగిలా ఎందుకన్నా?
అక్కడే లాజిక్ మిస్ అవుతున్నా తమ్ముడు. బాక్సింగ్ లో గెలిచినోడికి ఓడినోడికి ఒకటో రెండో దెబ్బలు తేడా ఉంటాయి, కానీ దెబ్బలు మాత్రం కామనే కదా.
కరెక్టే అన్నా, మీరు సూపర్ అన్నా. మీ ధైర్యానికి అమ్మాయి ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోయి ఉంటదిగా.
అదేం లేదు.
అయినా తమ్ముడు, ఆ అమ్మాయి నా మీద మనసు పడ్డా నా మనసు మాత్రం వేరే అమ్మాయి దగ్గర లాక్ అయిపోయింది తమ్ముడు.
ఓహో, అయితే మీకు పిట్ట కథ ఉందన్నమాట.
ఆ పెట్టె పేరు పాకిమా.
పాకిమా కాదురా, ఫాతిమా.
అబ్బో,
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మొదట అమ్మాయిని ఎక్కడ చూసావు అన్నా?
మొట్టమొదట ఆ స్త్రీని ఓ స్త్రీ బండి దగ్గర చూశాను.
మనసు ఆగదు ఏందమ్మో.
రా ఐరన్ మ్యాన్, అర్జెంట్గా రెండు ఇస్త్రీ చేసేవరా.
నాకు తెలిసి ప్రపంచంలో అండర్వేర్స్ ఐరన్ చేసే ఐరన్ మ్యాన్స్ ఎవరు ఉండరండి.
రై, చెప్పింది చేస్తావా లేకపోతే తీసుకున్న అసలు వడ్డీ ఇప్పుడే కడతావా?
చేసేదేముందండి, చేస్తానండి. ఏమంటే బాగా మురుగు పట్టినట్టున్నాయి, ఉతికినాయేనా?
ఉతికితే ఇస్త్రీ ఎందుకు బే?
భయా భయా,
చెప్పండి.
సాయంత్రం షాదీ ఉంది, కొంచెం అర్జెంటుగా చేసిస్తారా?
ఎంతకంటే అర్జెంట్ అంటమ్మా.
రే, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం రా. లేడీస్ ఫస్ట్, ముసుకుంచాయ్.
చాలే ఆపు, ఎక్కువ పామితే చిల్లారిపోద్ది.
ఇదిగోనమ్మా.
Thank you so much.
బాయ్.
చిన్న హెల్ప్ చేస్తేనే స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా.
నిజంగా హగ్ చేసుకుంటుందా?
అన్నా, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల్లో చూసేది మగతనం కాదన్నా, మంచితనం. అది మీలో మెగాబైట్స్లో ఉంది.
అవునా తమ్ముడు, నీకు లిఫ్ట్ ఇచ్చినందుకు మంచి ఐడియాని గిఫ్ట్గా ఇచ్చావు. రే దుర్గా, దారిలో ఏదైనా డాబా వస్తే చెప్పరా, తమ్ముడికి మంచి టిఫిన్ తినిపిద్దాం.
అన్నా ఓకే అన్నా, అలాగే.
అన్నా అన్నా, ఆడి ఫోన్కి డిఎస్పీ ఫోన్ చేస్తున్నాడు అన్నా.
ఆగెత్తుకో, వాడిని ఎత్తుకొచ్చిన మ్యాటర్ డిఎస్పీ దాకా వెళ్ళిందంటవా?
ఊరుకో అన్నా, వాడికి అంత సీన్ లేదు. డిఎస్పీ అంటే దేవిశ్రీ ప్రసాద్. సాయంత్రం వాడి పెళ్లి కదా, కచేరీ పెట్టి చుట్టాడు, అడ్వాన్స్ కోసం ఫోన్ చేసినట్టున్నాడు.
హలో
ఫోన్ అడిగేవరా?
హలో
డిఎస్పీ నీకు కాల్ చేస్తున్నాడేంట్రా?
అన్నా అన్నా అన్నా, ఆ ఫోన్ ఎత్తకండి అన్నా, ప్లీజ్ అన్నా. ఆయన మా నాన్నగారు.
మీ నాన్న డిఎస్పీనా?
కాదన్నా, అదాయన పేరు.
సర్లే, తెక్క వేషాలు ఏమేయకుండా దాన్ని తీసుకురా. తేడా వస్తే నీ డార్లింగ్తో పాటు మీ డిఎస్పీ కూడా నా చేతిలో ఉన్నాడు, జాగ్రత్త.
ఓకే అన్నా.
సూపర్.
నా ఫోన్కి అన్నా ఒక కాల్ చేసుకోవాలి, ఒకసారి ఫోన్ ఇవ్వా ప్లీజ్ అన్నా.
నేను ఇయ్యా.
అర్జెంటుగా నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలి, ఇవ్వన్నా ఒకసారి.
నీకు అసలు బుద్ధుందా? సాయంత్రం పెళ్లి పెట్టుకుని గర్ల్ ఫ్రెండ్తో సొల్లు కొడతావా? సిగ్గుండాలి.
వా, నేను పెళ్లి చేసుకోబోయేది ఆ అమ్మాయినేనన్నా.
అవునా?
అవునన్నా.
అయినా నీ ఇయ్యా, అసలే బ్యాలెన్స్ లేదు.
అన్నా ప్లీజ్ అన్నా, నీకు triple two full talk time recharge చేస్తాగా, ప్లీజ్ అన్నా.
సరే అయితే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడాలి.
ఓకే అన్నా. హలో,
హా బోలో.
Sorry, wrong number. ఛే,
ఏందమ్మి నెంబర్ మర్చిపోయినావా?
ఏదో ఒక్క నెంబర్ మిస్ అవుతుందన్నా.
కాబోయే పిల్లల నెంబర్ కూడా గుర్తులేదా? ఇటీ
అన్నా అన్నా, మీ ఫోన్లో నెట్ బ్యాలెన్స్ ఉందా?
ఫేస్బుక్లో పోర్లు పడతారని మా పోరగాడు చెప్తే వేయించిన.
ఓ, ఇంకొక్కసారి ఇవ్వన్నా ప్లీజ్ అన్నా.
నేను ఇయ్యా, అన్నకు తెలిస్తే చంపేస్తాడు.
మీకు కావాలంటే two G B four G data pack ఇస్తాగా.
Four Jiya? Four G అంటే?
ఫోర్ జీ ఉంటే అది పొరులు చాలా ఫాస్ట్గా పడతారన్నా.
అవునా? అయితే ఇస్తాలే, చేసుకో.
thanks అన్నా.
తమ్మి ఏం చేస్తున్నావు?
అది తనకి రీసెంట్గా పేటిఎంలో రీఛార్జ్ చేశానన్నా, దానిలో నెంబర్ ఉంటుంది.
ఓహో
ఎస్ I got it, దొరికిందన్నా. కట్ చేసిందేంటి?
ఎవరు? హలో
వందనా, నేను విష్ణుని.
ఏ విష్ణు, ఎవరిది నంబర్?
అవన్నీ తర్వాత చెప్తా కానీ ముందు నా ఫోన్కి ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయకు, అర్థమైందా?
ఏ ఏమైంది?
అబ్బా, నా ఫోన్ మిస్ అయింది, అవన్నీ తర్వాత చెప్తాను కదా, ముందు నేను చెప్పింది చెయ్యి.
ఓకే.
బాయ్ వందనా.
ఏ triple two triple two doctor
Vandana, ఈ నెంబర్కి triple two talk time two G B four G data ఇచ్చవా?
చెప్పు. Okay okay చేయిస్తాను.
గిటి.
రేయ్, ఏమైపోయావురా? అసలు నీకు పెళ్లి ఇష్టమేనా? సాయంత్రం పెళ్లి పెట్టుకుని ఇప్పటిదాకా ఇంటికి రాలేదేంట్రా?
ఏంటమ్మా నాన్నంటే సరే, నువ్వు కూడా అన్నీ మర్చిపోతాయి ఎలా? వందనతో పెళ్లి ఫిక్స్ అయితే చిల్కూరు బాలాజీ టెంపుల్కి వస్తానని మొక్కుకున్నావు కదా.
అవునరా, మర్చిపోయాను.
నేను మర్చిపోలేదు, అందుకే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను.
అవునా, బాగా మొక్కుకోరా.
ఖచ్చితంగా అమ్మా.
ఒరే విష్ణు, నువ్వు చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంటుందని మాకు తెలుసురా.
నాన్న.
మా ఉద్దేశం నువ్వు తప్పు చేశావని కాదురా, నువ్వేదైనా ప్రమాదంలో ఇరుక్కున్నావేమోనని భయం, అంతేకాని నిన్ను అర్థం చేసుకోలేక కాదురా. అలా అని ప్రతిసారి ఫోన్ చేసి అబద్ధాలు చెప్పకరా.
తమ్మి ఏమనుకోకు, మా ఫీల్డ్లో అన్ని స్టోరీలు నడుస్తాయి, గీ లవ్ స్టోరీలు తప్ప. జర నీ లవ్ స్టోరీ చెప్పరా, అదే బోరు కొడుతుంది.
ఇంకా ఏ మొహం పెట్టుకుని నిలబడ్డారమ్మా? వెళ్ళమని చెప్పు, వెళ్ళమని చెప్పు.
మీ మధ్య గంతగనం లొల్లేం జరిగింది తమ్మి?
అన్నా, యాక్చువల్గా నాకు వందన పరిచయం కాకముందే వాళ్ళ నాన్న పరిచయం అయ్యారు.
నాన్న, దీపుకి ఏమైందన్నా?
చెల్లై స్కూల్కి వెళ్తుంటే ఆటో గుద్దేసింది.
ఎలా ఉంది డాక్టర్?
లెఫ్ట్ లెగ్ లోవర్ పార్ట్లో మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఇమీడియట్గా సర్జరీ చేయాలి.
ఆడపిల్ల మేడం, నా బిడ్డకి ఎలా అయినా కాళ్ళు వచ్చేటి చూడండి ప్లీజ్.
దానికి లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది. కనీసం లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే సర్జరీకి ఏర్పాట్లు చేస్తాం.
లక్షన్నర ఇంత డబ్బు ఎలా రా, ఎక్కడి నుంచి?
నువ్వు అస్సలు టెన్షన్ పడకరా, నీతో పని చేయించుకునే అదృష్టం ఈ కంపెనీకి ఉన్నట్టుంది. డెఫినెట్గా ఈ జాబ్ నీదే, నేను చెప్తాను చూడు, రాసుకో.
చాలే ఆపరా. సయ్యద్ గట్రా. హలో సయ్యద్, చెప్పరా.
మన దీపుకి యాక్సిడెంట్ అయిందిరా.
సరేరా, నేను కూడా ట్రై చేస్తాను, వాడు నేను టెన్షన్ పడద్దని చెప్పు.
ఓకేరా.
చెప్పరా విష్ణు.
అరే బావా, అర్జెంటుగా ఒక లక్ష రూపాయలు క్యాష్ కావాలరా, ఫ్రెండ్ సిస్టర్కి యాక్సిడెంట్ అయింది.
ఇప్పటికిప్పుడు అడిగితే ఎలా బావా?
ప్లీజ్ ఎలాగైనా ట్రై చేయరా.
సర్లేరా, ఎక్కడైనా దొరికితే నీ అకౌంట్లో వేస్తాలే.
ఓకేరా. ఆపదలో అవసరాన్ని, బాధల్లో మనసుని తెలుసుకుని సహాయపడేవాడే నిజమైన స్నేహితుడు. రే ఓ నిమిషం పక్కన ఆపరా.
హాయ్ విష్ణు, కొటేషన్ అదిరింది కదా?
బాగుందిరా.
ఫేస్బుక్లో పెడితే గంటలో థౌజండ్ ల్యాక్స్ వచ్చాయిరా.
రే కైలాష్, నాకు ఫేవర్ చేస్తావా?
ఏంట్రా?
సిస్టర్కి యాక్సిడెంట్ అయిందిరా, అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి, ప్లీజ్ అరేంజ్ చేయగలవా?
డబ్బులు కావాలా? లేవుగా. సారీ విష్ణు, మనీ అంతా స్టాక్ మీద పెట్టడం వల్ల మొత్తం బ్లాక్ అయిపోయిందిరా.
కనీసం క్రెడిట్ కార్డ్ అయినా అరేంజ్ చేయరా, వన్ వీక్లో ఎలాగైనా కట్టేస్తాను, ప్లీజ్ రా.
ఇంట్రెస్ట్ ఎక్కువ వేస్తున్నారని కార్స్ అని క్యాన్సిల్ చేశాను రా.
రేయ్, నాకెంత అవసరం వచ్చినా ఏ రోజు నేను రూపాయి కూడా అడగలేదురా. అలాంటిది ఈరోజు అడుగుతున్నానంటే నాకెంత కష్టం వచ్చిందో ఆలోచించడం మానేసి వరుసపెట్టి అబద్ధాలు ఆడతావేంట్రా?
అమ్మ తోడురా, నన్ను నమ్ము.
రేయ్, అబద్ధాల్లో కూడా ఎందుకురా అమ్మంతోటి తీసుకొస్తావు?
అది కాదురా.
ఆపరా. ఫేస్బుక్లో నువ్వు పెట్టే పోస్ట్కి ఎన్ని లైక్స్ వస్తున్నాయి అనేది కాదురా, నిజ జీవితంలో నేను ఎంతమంది ఇష్టపడుతున్నారనేది ముఖ్యం. అయినా ఆ కొటేషన్స్ గొప్ప గొప్ప వ్యక్తుల అనుభవాలు రా. ఫ్రెండ్షిప్ విలువ తెలియని నీలాంటి వాళ్ళకి ఆ మెసేజెస్ ఫార్వర్డ్ చేసే అర్హత కూడా లేదు. ఇంకెప్పుడు చేయకు. Good bye.
ఆ విష్ణు
అంకుల్, అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి అంకుల్.
లక్ష రూపాయలే కదా, ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను, ఇంటికి వెళ్ళి తీసుకో.
Thank you uncle, thank you so much.
ఆ విష్ణు విష్ణు చెక్కి చూడడం మర్చిపోకు.
అంకుల్ సరే అంకుల్.
ఓకేనా?
దొరై అంకుల్ ఇంటికి పోనీరా.